హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
ఒక ఫేమస్ అయిన street food రెసిపీని పరిచయం చేయబోతున్నాను. జనరల్గా కొన్ని food ఐటమ్స్ని మనం ఇంట్లో చేసుకోవడం కష్టం అనుకుని బయట మాత్రమే ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. అయితే అలాంటి వాటిలోనే చాలా ఫేమస్ అయిన పన్నీర్ ఫ్రాంకీస్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ పన్నీర్ ఫ్రాంకీస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పిండిని కలుపుకోవాలి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండితో కూడా ఈ చపాతీ పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ బయట టేస్ట్ ఎగ్జాక్ట్గా రావాలి అనుకుంటే మాత్రం మైదా పిండిని కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. ఇలా మైదా పిండిని వేసుకుని చిటికెడు సాల్ట్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఒకసారి పిండిలో బాగా పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటామో అదే విధంగా ఈ పిండిని మిక్స్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. మనం పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత అరగంట సేపు పిండిని నానబెట్టుకుంటే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ ఫ్రాంకీస్లోకి కావాల్సిన పన్నీర్ కర్రీ స్టఫింగ్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే స్పైసీనెస్కి తగినట్లుగా మూడు పచ్చిమిర్చిని తుంచుకుని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని ఈ పేస్ట్ని కూడా కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఫ్రెష్ పన్నీర్ని రెండు వందల గ్రాముల వరకు తీసుకోవాలి. మిల్క్ పన్నీర్ అయితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా మిల్క్ పన్నీర్ని తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం బ్లెండ్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని కడాయి మీద మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కాస్త దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్ టమాటా పేస్ట్ అనేది కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా ఒక టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే స్పైసీనెస్ కోసం ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు నల్ల మిరియాల పొడిని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి మీద మూత పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు అంతా బాగా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి మనం తినే టేస్ట్కి తగినట్లుగా ఒక టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని కానీ లేదంటే గరం మసాలాని కానీ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టుకుని పన్నీర్ పీసెస్కి ఈ ఫ్లేవర్స్ అంతా బాగా పట్టేంత వరకు ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గిన తర్వాత ఫైనల్గా ఇందులోకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ కర్రీని కాసేపు పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ఫ్రాంకీస్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఇంకొకసారి ఒక నిమిషం పాటు పిండిని బాగా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి ఆరు మీడియం సైజులో ఉండే చపాతీలకి పిండి అనేది సరిపోయింది. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని మనం చపాతీని ఏ విధంగా అయితే రోల్ చేసుకుంటామో అదేవిధంగా కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలు అనేవి కాస్త పలుచుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న పిండి ముద్దలన్నింటినీ చపాతీల్లాగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ చపాతీల్ని కాల్చుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఒక్కొక్క చపాతీని వేసుకుంటూ మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేకుండానే చపాతీని రెండు సైడ్లు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న చపాతీలన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ ఫ్రాంకీస్లోకి మరింత టేస్ట్ని యాడ్ చేయడానికి ఇక్కడ నాలుగు ఎగ్స్ని తీసుకుని ఈ విధంగా బ్రేక్ చేసుకుని ఎగ్స్ అనేది బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత పైన ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని దాని మీద ఒక చపాతీ పెట్టుకుని పై సైడ్లో మనం ఎగ్ని బాగా బీట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ని కొద్ది కొద్దిగా దీని మీదకి యాడ్ చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక్క చపాతీకి హాఫ్ ఎగ్ మిక్స్చర్ అయితే కంప్లీట్గా సరిపోతుంది. మీకు ఒకవేళ కాస్త ఎక్కువగా కావాలనుకుంటే ఇంకాస్త ఎగ్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎగ్ అనేది అస్సలు ఇష్టం లేకపోతే కంప్లీట్గా ఎగ్ని స్కిప్ చేసి ఈ విధంగా చపాతీల్ని బాగా కాల్చుకుని తీసుకుంటే సరిపోతుంది. నేను ఆయిల్ అనేది కొంచెం తక్కువగానే యూస్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే ఇంకాస్త ఎక్కువగా కూడా వాడుకోవచ్చు. ఇలా చపాతీల్ని ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ కర్రీ స్టఫింగ్ని ఇలా మనకు కావాల్సిన క్వాంటిటీలో మధ్యలోకి వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుని పైనుంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని అదేవిధంగా కొద్దిగా పైనుంచి టమాటో కెచప్ని అలాగే మంచి టేస్ట్ కోసం ఒక పించ్ ఆఫ్ చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వెనక సైడ్ ఫోల్డ్ చేసుకుని సైడ్ నుంచి చపాతీని ఇలా రోల్ చేసుకుని డైరెక్ట్గా తినేయడమే. మీకు పట్టుకోవడం కాస్త కష్టంగా అనిపిస్తే పైనుంచి అల్యూమినియం ఫాయిల్ని ర్యాప్ చేసుకుని తినండి, ఈజీగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ప్రాసెస్ అనేది కొంచెం లెందీగా అనిపించినా ఒక్కసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా పన్నీర్ ఫ్రాంకీస్ని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.